Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జున్, అమృత, అరవింద్ అనేతిరే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 194వ భాగం. ఏంటి ఆస్ట్రేలియానా అంటూ కళ్ళు తెలిసింది అమృత. అవును, ఆస్ట్రేలియా. నువ్వు ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన ఆస్ట్రేలియా. నాతో ఎన్నో మెమరీస్ని దాచుకున్న ఆస్ట్రేలియాలో ఉన్నాం. విసురుగా తనకి దూరం జరిగి, కానీ ఎలా బావా, మనం మన ఇంట్లో కదా ఉండాలి అంటుంటే నిన్ను ఎత్తుకొచ్చేశానే అన్నాడు అర్జున్. ఏంటి? హా, నిద్రపోతుంటే ఎత్తుకొచ్చేశా. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని, తమాషాగా ఉందా? ఫ్లైట్లో వస్తుంటే నాకు మెలకువ రాకుండా ఎలా ఉంటుంది? నువ్వెత్తుకొస్తే నేను కదలకుండా ఉంటానా? అయినా నాకసలు ఎందుకేం గుర్తులేదు. నవ్వి తనని దగ్గరికి లాక్కుని, నీకు సర్ప్రైజ్ ఇద్దామని నువ్వు లేవకుండా రాత్రి తాగిన పాలల్లో కొద్దిగా మత్తుమందిచ్చాను, అందుకే నీకు మెలకువ రాలేదు. ఏంటి అని అయోమయంగా అడిగింది. హా, కానీ ఎయిర్పోర్ట్లో ఎలా మేనేజ్ చేశావు? నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉంటే మేనేజ్ చేయించా. అయోమయంగా చూస్తుంటే, ఇంకా నమ్మట్లేదా అంటూనే తనని విండో దగ్గరికి తీసుకెళ్లి కర్టన్ ఓపెన్ చేయగానే పక్షుల కిలకిల రావాలతో నీలిరంగు సముద్రం ప్రశాంతంగా దర్శనమిస్తుంటే మనసంతా పరవశించిపోగా తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. వెనక నుండి తన మెడ మీద తడిముద్దులు పెడుతూ, హనీమూన్ హనీమూన్ అన్నావుగా, నీతో హనీ మూమెంట్స్ని షేర్ చేసుకోవడానికి సర్ప్రైజింగ్గా తీసుకొచ్చాను అంటుంటే, మరి బాబు? బాబుని అమ్మా నాన్న చూసుకుంటారులేవే, వాడు మనకంటే వాళ్ళకే బాగా అలవాటైపోయాడు. ఈ 10 రోజులు నువ్వు నన్ను చూసుకో ప్లీజ్, ఇక దీని గురించి ఆలోచించకు. 10 డేస్లో మనం మిస్ అయిన లైఫ్ అంతా మన దగ్గరికి వచ్చేలాగా ఎంజాయ్ చేయాలి, సరేనా అని హస్కీగా అంటుంటే కోపంగా తనని దూరం జరిపి, నీకసలు బుద్ధుందా బావా? బాబుని అలా ఎలా వదిలి రావాలనిపించింది నీకు? వాడేమైనా పెద్ద పిల్లాడా? ఇంకా సంవత్సరం కూడా నిండలేదు. ఎవరికీ చెప్పా పెట్టకుండా నన్ను ఎత్తుకొచ్చేస్తే వాడు మన మీద బెంగ పెట్టుకుంటే అని పూడుకుపోతున్న గొంతుతో అడిగింది అమృత. ఏమవ్వడు, నేను అమ్మా నాన్నకి అన్నీ చెప్పే తీసుకొచ్చాను. నేను వదిలిపెట్టింది నెల రోజుల పిల్లని కాదు, దాదాపు సంవత్సరం పిల్లాన్ని. అయినా మనం ఏమైనా సంవత్సరాల తరబడి ఇక్కడే ఉంటున్నామా? జస్ట్ 10 డేసే కదా బంగారం అంటుంటే, ఏమో నాకిదేమీ నచ్చలేదు, బాబుని కూడా తీసుకొస్తే బాగుండేది అని ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంది అమృత.
అదేంటే, నువ్వే కదా హనీమూన్ హనీమూన్ అన్నావు? అన్నాను. బాబును కూడా తీసుకొచ్చుకుందాం అనుకున్నాను, కానీ నువ్వేమో నాకు మత్తుమందిచ్చి తీసుకొచ్చావు. బాబు ఏడుస్తున్నాడో ఏంటో అని దిగాలు పడిపోతుంటే సడన్గా ఆ ఊ అంటూ కేరింతలు వినిపించగానే అటువైపు చూసిన అమృతకి వీడియో కాల్లో ఉదయాన్నే నిద్రలేచి తాతయ్య ఒళ్ళో చిందులేస్తున్న బాబుని చూడగానే బాబూ అంటూ ఫోన్లోకి తీసుకుంది అమృత. బావా, వీడేంటి నవ్వుతూ ఆడుకుంటున్నాడు? మరి ఏడుస్తూ ఉంటాడనుకున్నావా? ఇప్పుడు 11:30 అంటే మనకి ఎర్లీ మార్నింగ్. జస్ట్ 5 minutes బ్యాకే నిద్రలేచి ఆడుకుంటున్నాడు. అదేంటి, వీడికి నేను అసలు గుర్తులేనా? తల మీద మొట్టి వాడు పొద్దున లేచింది మొదలు నిద్రపోయే వరకు వాళ్లతోనే ఉంటాడు, ఇక నిన్నేం గుర్తుపెట్టుకుంటాడే అంటుంటే జానకి ఫోనులో, అమలు, నీ కొడుకుని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, కానీ నువ్వు నా కొడుకుని చూసుకో చాలు. నేను ప్రతిరోజు ఇలానే ఫోన్ చేస్తుంటాను. వీణ్ణి నీకంటే బానే చూసుకుంటాను, కానీ వీడి కోసం నా కొడుకుని ఇబ్బంది పెట్టకు అంటుంటే నవ్వుతూ సరేనని వీడియోలో ఉండుండే కొడుక్కు ముద్దులు పెట్టి బాయ్ చెప్తుంటే వాడు మాత్రం బాయ్ మా అంటూ ఒకసారి చెయ్యూపి వాడి ఆటల్లో బిజీ అయిపోయాడు. వెనుక నుండి హక్ చేసుకుని ఇప్పటికైనా నన్ను పట్టించుకునేదేమైనా ఉందా అని మైకంగా అడుగుతుంటే వాడేంట్రా అసలు నన్ను పూర్తిగా మర్చిపోయాడు. నువ్వు పేరుకే అమ్మవి, కానీ వాడు పుట్టినప్పటి నుండి చూసుకుంది వాళ్లే కదా, అందుకే నేనంత ధైర్యంగా వాణ్ణి వదిలిపెట్టొచ్చాను. మాటలాపి పని చూడవే అంటూ షోల్డర్ మీద బైట్ చేయగానే ఆ అంటూ చిన్నగా కేకేసి కొరక్కురా నొప్పెడుతుంది. నొప్పంటే ఎలానే, దాదాపు 2 ఏళ్ల నుండి నీకు దూరంగా ఉంటున్నా, ఆవేశమంతా తీర్చుకోవద్దా అంటూ తన మీసాలతో గిలిగింతలు పెడుతుంటే తన వైపుకు తిరిగి ఆవేశం సంగతి తర్వాత, ముందైతే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, ముందేమైనా తిందాం. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేయి, అలానే సైట్ సీయింగ్ కూడా వెళ్దాం అన్నాడు అర్జున్. ఇద్దరూ రెడీ అయి బయటకొచ్చారు. లాస్ట్ టైం వాళ్ళు స్టే చేసిన అదే రెస్టారెంట్, అదే రూమ్ అవ్వడంతో అమృతకి చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. బావా, పోయినసారి వచ్చినప్పుడు అన్నీ నువ్వే నాకు దగ్గరుండి చూపించావు అంటూనే లాస్ట్ టైం జరిగిన మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూనే ఇద్దరూ కలిసి కూర్చుని కొసరి కొసరి తినిపించుకుని రెస్టారెంట్ నుండి బయటపడ్డారు. సైట్ సీయింగ్ కోసం వెహికల్ని ముందే మాట్లాడించడంతో వీళ్ళు బయటికి రాగానే వెహికల్ రావడం, బయటికి వెళ్ళిపోవడం జరిగిపోయింది. బావా, క్యాప్స్ ఇద్దరం పెట్టుకుని ఫోటో కూడా తీసుకున్నాం కదా? అవును, మళ్ళీ తీసుకుందాం బావా ప్లీజ్. ఆల్రెడీ తీసుకున్నాం కదే. పర్లేదులే బావా ప్లీజ్ ప్లీజ్ అంటూ బతిమాలుతుంటే సరే పద అని ఇద్దరూ చెరొక క్యాప్ పెట్టుకుని సెల్ఫీ తీసుకోగానే నవ్వుతూ సెల్ఫీకి ఫోజిస్తున్న అమ్ముని గట్టిగా హక్ చేసుకుని ముద్దు పెట్టి కెమెరా క్లిక్ అనిపిస్తుంటే, ఏంట్రా ఇది, మనం రోడ్డు మీదున్నాం.
అయితే ఏంటి, ఇది ఆస్ట్రేలియా, ఇక్కడ ఇలాంటివన్నీ కామన్. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చాలా బాగుంది, మనల్ని ఎవ్వడూ పట్టించుకోడు. నువ్వు మంచి ఫోజులు పెట్టు అంటూ తనని వెనుక నుండి హక్ చేసుకున్నట్టు, నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నట్టు ఇలా రకరకాల ఫోజుల్లో ఫోటోలు తీసుకుని ఆ క్యాప్స్తో పాటు బుడ్డోడికి కూడా 4-5 క్యాప్స్ కొని అన్నీ చూసుకుంటూ మధ్య మధ్యలో తింటూ వెళ్తుంటే, బావా ఇది ఆ లేక్నే కదా, లోపలికి వెళ్ళగానే మొత్తం చీకటైపోయి నైట్ ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది, మళ్ళీ వెళ్దామా బావా ప్లీజ్ అనడంతో ఎంట్రీ టికెట్ తీసుకుని లోపలికెళ్లారు అర్జునామృతలు. వీళ్లు వెళ్లి బోట్లో కూర్చోగానే కాసేపటికే బోట్ స్టార్ట్ అయి నీళ్లల్లోకి వెళ్ళిపోతుంటే క్రమంగా ఆ ప్రదేశమంతా చిమ్మ చీకటి పరుచుకొని అక్కడక్కడ నక్షత్రాలు చందమామతో అందంగా వెలుగుతూ పూర్తి రాత్రిని తలపిస్తుంటే నవ్వుతూ ఎంత బాగుందో బావా అంటూనే లేచి వెళ్లి అర్జున్ ఒళ్ళో కూర్చుంది అమృత. పైన చందమామ, కింద నీళ్లు, మధ్యలో అర్జున్, ఒళ్ళో తను. మనసంతా హాయిగా అనిపిస్తుంటే thank you బావా, thank you so much అంటూ అర్జున్ని చుట్టుకుపోయింది అమృత. తన నడుం చుట్టూ చేతులు బిగించి పోయినసారి కూడా ఇక్కడికి వచ్చాం, అప్పుడు నచ్చిందా ఇప్పుడు నచ్చిందా అంటుంటే, రెండుసార్లు నా పక్కనుంది నువ్వే కదా బావా, రెండుసార్లు నచ్చింది, కానీ ఇప్పుడు ఇంకాస్త ఎక్కువ నచ్చేస్తుంది, ఎందుకంటే పూర్తిగా నీ ఒళ్ళో ఉండిపోయాను అంటుంటే నెమ్మదిగా తనని దూరం జరిపి తనని అపేక్షగా చూస్తూ అతని వాడి కళ్ళల్లోకి చూడలేక సిగ్గుతో రెప్పలు వాల్చేసింది అమృత. గాలికి ఎగురుతున్న ముంగురులు సముద్ర కెరటాలను తలపిస్తుంటే విశాలమైన నుదుటి మీద మెరుస్తున్న గుండ్రటి బొట్టు ఆకాశంలోని ఎర్రటి సూర్యుడిలా కనిపిస్తుంది అర్జున్కి. ఎర్రటి పెదవుల మీద నిలిచిన నసన్నటి పుట్టుమచ్చ వాటికి దిష్టి చుక్కలా కనిపిస్తూ తనని మరింత మంత్రోముగ్ధుణ్ణి చేస్తుంటే వాటిని అందుకోవడానికి దగ్గరికి రాబోయాడు. అక్కడేం చేయబోతున్నాడో అర్థమై కింది పెదవిని పంటి కింద బంధించి క్షణంలో లేచి వెళ్లబోయిన అమృత అప్పుడే బోట్ని కొద్దిగా టర్న్ చేయడంతో ఎదురుగా కూర్చోబోయేది కాస్త తిరిగి ఫోర్స్గా అర్జున్ ఒళ్ళో పడిపోయింది. చూసావా, నువ్వు నా నుండి దూరం వెళ్లడం ఈ బోట్కి కూడా ఇష్టం లేదు. అయినా నా దగ్గర ఇంకా సిగ్గెందుకే, చిన్నప్పటి నుండి చూస్తున్న నీ భావనే కదా అంటూనే ఆర్తిగా ఆమె పెదవులందుకున్నాడు అర్జున్. మునిమాపు వేళ చల్లని పిల్లగాలులు తమకేని రేపెత్తిస్తుంటే చందమామ సైతం అచ్చెరు వందేలా నువ్వా నేనా అంటూ సాగుతున్న అధర యుద్ధంలో పెదవులు మంట పెడుతున్నా వదలక ఒకరోడుతూ ఒకరు గెలుస్తూ చెలికాడి కౌగిట్లో కాలం ఎలా కరిగిపోయిందో కూడా తెలియక ప్రియురాలి అధరామృతాన్ని జుర్రుకుంటూ అక్కడున్నంతసేపు ఇద్దరూ చుట్టుపక్కల కూడా మర్చిపోయి అలానే ఉండిపోయారు. ఎప్పటికో లేక్ ఎంట్రన్స్ దగ్గర పడుతుంటే వదల్లేక వదల్లేక అతి కష్టంగా తనని దూరం జరపగానే తన ధాటికి ఘాటుపడిన లైట్గా బ్లడ్ వస్తుంటే దాన్ని నాలుకతో లిక్ చేశాడు అర్జున్.
ఛీ పోరా అంటూ అతని వైపు చూడలేక గట్టిగా తనని చుట్టుకుపోయింది అమృత. ఇంతలో ఎగ్జిట్ పాయింట్ రావడంతో ఇద్దరూ బయటకు వచ్చేశారు. పోయినసారి ఎక్కడెక్కడికి వెళ్లారో అక్కడికి మళ్లీ తీసుకెళ్లగానే అప్పుడు భయం భయంగా తనతో వెళ్ళిన అమృత ఈసారి కొండంత ప్రేమతో అర్జున్తో కలిసి తిరుగుతూ ఆడుతూ పాడుతూ సందడి చేస్తూ ఎన్నో మధురానుభూతుల్ని పొందుతుంది. ఈ రోజుకు చాలులే బావా, రూమ్కి వెళ్ళిపోదాం, కావాలంటే రేపు మళ్ళీ తిరుగుదామనడంతో ఇద్దరూ కలిసి రూమ్కెళ్ళిపోయారు. అక్కడ తిరిగి తిరిగి అలసటగా అనిపించింది. కానీ రూమ్కి రాగానే పెద్దగా ఎఫెక్ట్ ఏమీ అనిపించలేదు. అంతా నార్మల్గానే ఉంది ఇద్దరికి. ఇంతలో అర్జున్కేదో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, హా గుర్తుంది, ఇంకో హాఫ్ అన్ అవర్లో అక్కడుంటామని చెప్పి ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ ఎక్కడికి రా? లాస్ట్ టైం మనం వచ్చిన కంపెనీ వాళ్ళు చిన్న పార్టీ అరేంజ్ చేశారు, మనం వెళ్తున్నాం. ఖచ్చితంగా వెళ్ళాలా? ఇక్కడుండి చేసేదేముంది? టైం ఇంకా 7 కూడా కాలేదు, 9 లోపు వచ్చేయచ్చు అనడంతో సరేనంటూ గ్రాండ్గా ఉండే లెహంగా తీస్తుంటే, ఏ అమ్ము అది కాదు, ఈ డ్రెస్ వేసుకో అంటూ ఇంకో బ్యాగ్లో నుండి డ్రెస్ తన మీద విసిరేశాడు. దాన్ని రెండు చేతులతో పట్టుకుని బ్యాక్ సైడ్ మొత్తం ఓపెన్లోనే ఉండి ఎక్కడో నడుము దగ్గర 2 థ్రెడ్స్ మాత్రమే ఉన్న నీలెంత్ మెనీని చూస్తూ కళ్ళు తెరుచుకుని చూస్తుండిపోయింది అమృత.